హాయ్ అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు అయితే పిల్లలని తీసుకొని బయటికి వెళ్దామని ప్లాన్ చేసినాం. ఎక్కడికి వెళ్దామా అని ట్రయల్లో ఉన్నాం. బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడికొకడికి తీసుకుపోతే అయిపోతుందని ఆలోచిస్తున్నాం. ఈ సండే వచ్చిందంటే పాపం పిల్లలు కూడా డైలీ ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది కదా వాళ్ళకి. స్కూల్కి వెళ్ళడం, ఇంట్లో ఉండడం అంతే కదా. అందుకని ఈరోజు బయటికి తీసుకుపోదామని ప్లానింగ్ చేసినాం. ఇక మా పిల్లలు అంటావా, మా పిల్లలకి ఎటో దిక్కు తీసుకుపోంది వాళ్ళకి మనసున పట్టదు. మమ్మీ ఎటన్నా పోదాం, మమ్మీ ఎటన్నా పోదాం అంటారు. అందుకే ఈరోజు మా ఆయన డ్యూటీకి కూడా పోలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా ఇక మంచిగా అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి తీసుకుపోవాలి. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఏం చేస్తారు, సెల్లు చూస్తారు, లేదంటే టీవీ చూస్తారు. ఈ సెల్లులకు టీవీలకు అడిక్ట్ అవ్వడం కంటే బయటికి తీసుకుపోతే బెటర్ నన్ను అడిగితే మాత్రం. మీరు కూడా ఎప్పుడైనా మీ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళండి. ఇక మా వాళ్ళు అయితే రెడీ ఉన్నారు, నా కోసమే వెయిటింగ్. బండి మీద కూర్చున్నారు. ఇక మేమైతే ఇప్పుడు మంచిగా ఇక బయటికి వెళ్దాం.
బాటిల్ పెడదాం.
వాటర్ బాటిల్ తీసుకుపోతున్నాం. మళ్ళీ ఇగో మా వాళ్ళకి వాటర్ వాటర్ అని మొత్తుకుంటారు. ఇక మా పిల్లలు మేము అందరం వెళ్తాము. ఇంకా మొత్తానికైతే మా వాళ్ళు సిఆర్ క్లబ్ పార్క్ కాడికి పోదామని డిసైడ్ చేసిండ్రు. ఇక అక్కడికి వెళ్తాం. ఇంకా మా వాళ్ళు ఆగుతారా? పార్క్ అనేసరికి ఉరుకుతాను ఇక. ఇక నన్నేమో వెనక పడేసిండ్రు ఇక. ఏ మెల్లగా పడతారు, ఎంజాయ్ చేస్తారు అటు. ఇక ఎంజాయ్ ఎంజాయ్ ఏం చేస్తారో మరి ఇంట్లో. పిల్లలందరూ మంచిగా ఆడుకుంటారు. మా సార్ వత్తండి ఇక. అగో మా విన్ని సార్ ఎక్కడున్నాడు? మా శివ విన్ని సార్ ఇప్పుడే ఎక్కిండు. వీళ్ళందరూ అయిపోతే మా విన్ని సార్ ఇక. ఈ పిల్లలకి బయటికి తీసుకుపోతే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు. నెక్స్ట్ మన విన్ని సార్. నేనైతే ఒక పక్కన కూర్చొని పిల్లల్ని చూస్తాను. మళ్ళీ పెద్దోడు, ఇప్పుడు పెద్దోడు ఎంట్రీ అయ్యిండు ఇక. ఈ పిల్లలతో ఉన్నంత టార్చర్ ఎవరితోనన్నా ఉంటుందా? మా పిల్లలైతే ఇప్పుడు మంచిగా
చెప్పులంటే మార్నింగ్ జారదట.
అదేంటి బిడ్డ?
ఊగుతండు మా చానయ్య. అగో గ్యాప్లో మా పొల్ల కూడా పోయి ఎక్కింది. అరే తాకుతుంది మరి చూసుకో.
బా, ఏం ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు. రే నేను దారా మరి. అరే తాకుతుంది విని, కొంచెం దూరం ఉండు. చాలు చాలు ఇట్రా, చాలు విని ఇట్రా. వావ్, పార్క్ కూడా మంచిగా అందరు ఎంజాయ్ చేస్తారు. అందుకే ఇట్లా సండే సండే కానీ ఎప్పుడన్నా పిల్లలకి హాలిడే ఉన్నప్పుడు ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్. ఇట్లాంటి పార్క్ కానీ లేకుంటే విశాల్ మార్టు, స్మార్ట్, డీ మార్టు అట్లా కొంచెం టైంపాస్ లాగా తిరిగితే అదొక పిల్లలు కూడా ఎంత సంబరపడతారు. మా వాళ్ళు చూడండి ఎంత ఫుల్ ఎంజాయ్ చేస్తారు. విని దా, నువ్వు ఊగేదా అమ్మ దగ్గర రా. దా. కాదు ఎక్కువ అమ్మ దగ్గర ఎక్కియా. మా ఓని చాలా మంచి అనిపిస్తుంది బిడ్డ. అది చూడు. ఏ ఇంకా ఊపాలా? ఊపుతా ఊపుతా గట్టిగా ఊపురా మమ్మీని. అవు మా వాడు జారబండ కాడికి పోతున్నాడు, ఉరుకుతాడు చూడు, ఒక్కడే పోతాడు వాడు, పొట్టిగాడు.
ఆపాలేంది నా ఉయ్యాల.
ఆపకు నువ్వు ఆపకు, అట్లనే ఊపుకుంటూనే ఉండు. అగో మావాడు చూడగో, మావాడు చూడగో, విన్నిగాడు జారుతాడు. ఇగో ఇక్కడ మా చానగాడ మీద ఎక్కుతాడు. ఇద్దరు చూడు ఒక్కడేసారి ఏ మాటలు. విన్నీ ఇద్దా, అగో ఆ ఉయ్యాల కాలైంది.
మా మావాడు నాకు ఉయ్యాల ఊపుతాండు. అమ్మ, భయమైతుంది.
ఊగుతాన్నావుగా, ఊగియా.
మావాడు మొదలు పెట్టిండు ఇక ఉయ్యాల కూడా, చిన్న పొరలు లెక్క. కింద పడతావు.
అవును విట్రిగాడు కూడా
అక్కడొక్కడు, ఇక్కడొక్కడు, ఇక్కడొక్కడు.
ఇలా అడ్డం తీయవా ముగ్గురిని? కొంచెం ఇట్లా లైట్గా క్రాస్గా ముగ్గురు పడతాం.
ఈయనైతే చిన్న పిల్లల కంటే ఎక్కువ ఆడుకుంటాడు కదా. ఇగో వన్ బై వన్ చిన్న పిల్లలతో పాటు మావాడు కూడా మస్తు ఎంజాయ్ చేస్తాడు కదా.
నాకే భయం అవుతుంది. నా రౌండ్ అయిపోయింది. ఇప్పుడు మా పొల్ల పోయింది. అగో జారావు. ఓ కొద్ది భయపడట్లేదుగా. మామూలు రెడీలా అయ్యావా ఉరుకుతాళ్ళు పొట్టిగాళ్ళు. చూసి ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా ఉన్నారో. ఖచ్చితంగా నా సజెషన్ ఏంటంటే ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కంపల్సరీ పార్క్ అని కాకుండా ఏదో ఒకటి అయితే కంపల్సరీ ప్రతి సండే సండే వాళ్ళకి హాలిడేస్ ఉన్నప్పుడైతే పోండి.
మావాడైతే చిన్న పొర లెక్క అన్ని ఆటలు ఆడతాడట.
అయిపోయింది. ఇంత పైకి, ఇంతకన్నా పైకి రాదు ఇక. మళ్ళీ కిందికి. నీకు. చాలా అయ్యా? భయం అవుతుందా నీకు? చాలా కావాలి ఇంకా.
మా వాడైతే వచ్చి ఇక్కడ కూర్చున్నాడు.
ఆడి ఆడి మేము అలసిపోయినాం కానీ మా పిల్లలు అయితే అస్సలు అలసిపోతలేరు. చూడు వాళ్ళ ఆట. అమ్మా.
మస్తు హ్యాపీ ఉంది నాకైతే.
మా వాడ దాటడానికి మా పుల్లవే హెల్ప్ చేస్తాను. వీళ్ళతో నచ్చుదేమో కానీ మనకే పెద్ద పనిలాగా అవుతుంది.
మా వాళ్ళకి ఎంత ఊగినా సరిపోతలేదు ఇవాళ. ఊగి ఊగి నెరి పడతాను. ఇక్కడ వీడు ఊగుతాండు, ఇక్కడ వీళ్ళు ఊగుతాండు. పిల్లగాడు చూడు ఎంత చిన్నగా ఉన్నాడు. వాళ్ళ అమ్మమ్మ చెప్పినా కూడా వినకుండా పోయి అక్కడ ఎక్కి పిల్లగాడికి చాలింది, ఇంకా దిగుతాడంట ఇక. మరి ఎట్లా దిగుతాడో, దిగుతానైతే పెద్ద సాహసం చేస్తాడు పిల్లగాడు. ఎంత హుషారు ఉన్నారబ్బా ఇప్పుడు ఈ కాలంలో పిల్లలు. ఇగో చూడండి ఎట్లా చేస్తాండ్రు పిల్లలు. ఇక మా ఆయన వెళ్ళిండు, హెల్ప్ చేద్దామని వెళ్ళిండు. మొత్తానికైతే దిగిండు. మేము వచ్చి 1 అవర్ కంటే ఎక్కువ అయిపోతుంది. అందరి ముచ్చట్లు అయిపోతలేవు, ఆటలు అయిపోతలేవు. మా వాళ్ళదైతే సరిపోతనే లేదు ఆట.
మా వాళ్ళు అలసిపోయి వచ్చేసిండ్లుగా.
ఇక వెళ్ళిపోదాం ఇంటికి. సరిపోయింది, బాయ్.
బాయ్.